Audio Jungle. Audio Jungle.
Hey guys, welcome to Angel Styles and Vlogs. ఈరోజు మంచి స్పెషల్ పన్నీర్ బిర్యానీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ బిర్యానీని పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. నేను ఇంట్లో ఈజీగా ఎలా పన్నీర్ బిర్యానీ చేసుకుంటానో ఈరోజు మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం అయితే చూసేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు నేను డిస్ప్లే చేస్తున్నాను, చూడండి. దీని తయారీ విధానం చూసే ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసేయండి. నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకైతే వచ్చేస్తుంది. వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా దీని తయారీ విధానం అయితే చూసేద్దాం. ముందుగా నేను రైస్ కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత బిర్యానీ దేనిలో అయితే చేసుకోవాలనుకుంటున్నానో అదే గిన్నె తీసుకొని పన్నీర్ని ముక్కల కింద కట్ చేసుకొని దానిలో వేసుకుంటున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం, ధనియాల జీలకర్ర పొడి, గరం మసాలా, మిరియాల పొడి, నిమ్మరసం, తగినంత పెరుగు ఇలా అన్నీ వేసుకొని కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. మనం ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవడం వలన పన్నీర్లోని చప్పదనం పోయి పన్నీరు మంచి సాఫ్ట్గా, జ్యూసీగా, టేస్టీగా అవుతుంది. మనం చేసుకునే బిర్యానీకి ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. టైం ఉన్న వాళ్ళు కనీసం గంట నుంచి అరగంట పాటైనా సరే కలిపి పక్కన పెట్టుకోండి. టైం లేని వాళ్ళు కనీసం 10 నుంచి 15 నిమిషాలైనా సరే కలిపి పక్కన పెట్టుకోండి. బిర్యానీకి మ్యారినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ స్టెప్ అవుతుంది. తరువాత రైస్ కుక్ చేసుకోవడానికి గిన్నె తీసుకొని దానిలో వాటర్ తీసుకోవాలి. వాటర్లో బిర్యానీ మసాలాలు, రుచికి సరిపడినంత ఉప్పు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం, ఆయిల్ ఇలా ఇవన్నీ వేసుకొని వాటర్ని మంచిగా మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడే ఆల్రెడీ అరగంట పాటు నానబెట్టుకున్న రైస్ వేసుకొని 70 to 80% cook అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. తరువాత అరగంట పాటు మ్యారినేట్ చేసుకున్న పన్నీర్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని మంచిగా కలుపుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత రైస్ ఇలా 70 to 80% cook అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆల్రెడీ మనం బిర్యానీ పాట్ పక్కన స్టవ్ మీద పెట్టుకొని ఉన్నాము. దానిలోకి లేయర్ లేయర్ల కింద రైస్ తీసుకొని వేసుకోవాలి. ఒక లేయర్ రైస్ వేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత మరొక లేయర్ రైస్ వేసుకొని కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న రైస్ వాటర్ ఉంది కదా, అది కొంచెం వేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే. తర్వాత నేను కలర్ కోసం సాఫ్రాన్ మిల్క్ వేసుకుంటున్నాను. ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ అయితే నేను యూజ్ చేయడం లేదు. తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. తర్వాత బిర్యానీ మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని టిష్యూ పేపర్స్ వేసుకొని మూత పెట్టుకొని టైట్గా క్లోజ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇలా ఐరన్ ఏదైనా ప్యాన్ ఉంటే పెట్టి బిర్యానీ కుక్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల బిర్యానీ అడుగు మాడకుండా వస్తుంది. 10 నిమిషాలు సిమ్లోను, 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోను పెట్టి బిర్యానీని కుక్ చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన ఈజీ పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. దీన్ని జస్ట్ పెరుగు రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు లవ్ you all.